Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మనము ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ దోశ కాకుండా చిరుధాన్యాలతో కలిగిన ఈ మిల్లెట్ దోశనైతే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించిపోతున్నాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన, ఎన్నో పోషకాలు కలిగిన ఈ మిల్లెట్ దోశని చాలా రుచిగా, చాలా టేస్టీగా ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ మిల్లెట్ దోశల కోసం మనము ఎలాంటి బియ్యం అయితే వాడట్లేదండి. అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా డైలీ వాళ్ళ డైట్లో ఈ దోశల్ని తీసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీగా ఉండే మిల్లెట్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. ముందుగా ఒక ప్లేట్లోకి ఒక కప్పు వరకు మినపగుండ్లను వేసుకుంటున్నానండి. అదే కప్పుతో అరకప్పు వరకు రాగులను అయితే వేసుకోండి. రాగుల్లో మన బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గిస్తుంది. అలానే ఎముకల్ని కూడా దృఢంగా ఉంచుతుందండి. మన హెయిర్ని, స్కిన్ని కూడా డ్యామేజ్ చేయకుండా సహాయపడుతుంది. ఆ తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు కొర్రల్ని తీసుకోండి. కొర్రల్లో ఉండే ఉపయోగాలు గుండె సంబంధిత వ్యాధులు రాకుండా సహాయపడుతుంది. అలాగనే మన హెయిర్ని డ్యామేజ్ చేయకుండా కూడా సహాయపడుతుందండి. అలాగే బోన్ మజిల్స్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుందండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మనము అదే కప్పుతో ఒక అరకప్పు వరకు సామల్ని వేసుకోండి. ఈ సామల్లో ఉండే పోషక విలువల వల్ల షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. అలానే హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలానే జీర్ణశక్తిని పెంచి బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా అరికడతాయండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఈ సామల్లో కూడా. ఆ తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు సజ్జల్ని వేసుకోండి. సజ్జల్లో ఉండే ఉపయోగాలు వచ్చేసి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఎముకల్ని కూడా దృఢంగా అయితే ఉంచుతుందండి. అలానే జీర్ణకోశాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. అలానే పిల్లల్లో బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా బాగా ఉంటుందండి. అలానే బ్లడ్లోని కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అలానే రక్తాన్ని కూడా నివారిస్తుందండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పోషక విలువలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ వీడియోలో నేను 4 రకాల చిరుధాన్యాలు అయితే యూజ్ చేస్తున్నానండి. మీరు రెగ్యులర్గా ఇదే చిరుధాన్యాలు కాకుండా ఈ ప్లేస్లో వేరే చిరుధాన్యాలను కూడా యూజ్ చేయొచ్చండి. అంటే జొన్నలు, అరికలు, అలాగా మీకు ఏ అవైలబుల్ ఉన్న చిరుధాన్యాలు దొరికినా వాటితో అయితే ఈ మిల్లెట్ దోశలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో అరకప్పు వరకు అటుకులను కూడా వేసేయండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు మెంతుల్ని కూడా వేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా చేతితో బాగా మిక్స్ చేసేసుకొని నేను చెప్పిన కొలతల్లో ఎగ్జాక్ట్గా ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్ మిల్లెట్ దోశలు అయితే వచ్చేస్తాయండి. ఇలాగా అన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకొని పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి వాటర్ని పోసేసి ఒక 2 లేదా 3 సార్ల పాటు బాగా వాష్ చేసేసేయండి. మనం తీసుకున్న రాగులు, సజ్జల్లో ఏదైనా డస్ట్ పార్టికల్స్ అనేవి ఉంటే కనుక పోతాయి. ఇలాగా 3 లేదా 4 సార్లు మాత్రం బాగా వాష్ చేసేసుకోండి. ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇలాగా బాగా పిసుకుతూ బాగా కడుక్కోవాలి. ఇలాగా కడిగేసేసుకొని వాటర్ని అన్నిటిని వంపేసేసుకొని సరిపోయినంత వాటర్ పోసేసి ఒక 6 లేదా 8 గంటల వరకు బాగా నానబెట్టుకోవాలండి. అలాగా నానబెట్టుకోవటం వల్ల మనం వేసుకున్న చిరుధాన్యాలు అనేవి బాగా నానిపోతాయి. మామూలుగా మనం రెగ్యులర్ దోశలు వేసుకుంటే జస్ట్ 4 అవర్స్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము చిరుధాన్యాలు నానటానికి టైం పడుతుంది కాబట్టి ఒక 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టేసుకోండి. ఇప్పుడు మీకు నేను 8 అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. చూడండి, మనం వేసుకున్న చిరుధాన్యాలు అనేవి బాగా నానిపోయి సాఫ్ట్గా అయితే అనిపించాయి నాకైతే. ఇప్పుడు ఇందులోని వాటర్ అన్నిటిని వంపేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని సరిపోయినంత వాటర్ని పోసేసి మనము దోసపిండిని ఎలా పట్టుకుంటామో మిక్సీ జార్లో అలా పట్టేసుకోవాలండి. ఎప్పుడైనా దోసపిండి వేసుకునేటప్పుడు కానీ లేకుంటే ఇడ్లీ పిండి వేసుకునేటప్పుడు కానీ కొంచెం కూలింగ్ వాటర్ని యూజ్ చేస్తే మనం చేసుకునే బ్యాటర్ అనేది ప్లఫీగా మంచి స్పాంజీగా అయితే వస్తుంది. ఇలాగా దోశ బ్యాటర్ని చేసేసుకున్న తర్వాత సరిపోయినంత బౌల్లోకి వేసేసుకొని ఒకసారి అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా మిక్స్ చేసేసుకొని గరిటెతో మూత పెట్టేసి ఒక 8 అవర్స్ పాటు ఫర్మెంట్ చేసేయండి. మీరు అది చలికాలంలో చేస్తే కనుక కూలింగ్ వాటర్ అవసరం లేదండి. అదే మీరు ఎండాకాలంలో కూలింగ్ వాటర్ యూజ్ చేసి పిండిని అయితే పట్టుకోండి, మంచిగా వస్తాయి దోశలు కూడా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 8 అవర్స్ పాటు పక్కన పెట్టేసేయండి. 8 గంటల తర్వాత మూత తీసి చూస్తే ఇలాగా పిండి అనేది చక్కగా పొంగి మంచిగా పులుస్తుందండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, పిండి అనేది ఇలాగా పొంగితే కనుక మనకి దోశలు అనేవి మంచి క్రిస్పీగా మంచి టేస్టీగా అయితే వస్తుందండి. ఇప్పుడు మొత్తము ఒకసారి గరిటెతో బాగా కలిపేసేసుకొని ఇలాగా కలుపుకున్న తర్వాత బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇంతకంటే పల్చగా కానీ గట్టిగా కానీ ఉంటే కనుక దోశలు అనేవి మనకి అంత మంచిగా రావు. ఇప్పుడు సరిపోయినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి మీ రుచికి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసేసి సాల్ట్ అంతా పిండిలో బాగా కలిసేలాగా బాగా గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే ఉందండి. మీకు కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసేసుకొని దోశ కింద వేసేసుకోవటమే అండి. చూడండి, ఇలాగా పర్ఫెక్ట్గా ఉంటే కనుక దోశలు అనేవి మంచి క్రిస్పీగా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక దోశ పెనాన్ని పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి టిష్యూ పేపర్ని కొంచెము ఆయిల్ అంతా ప్యాన్కి స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసుకోండి. మీ దగ్గర టిష్యూ పేపర్ లేకుంటే ఆనియన్ని కొంచెం చిన్న ముక్క కట్ చేసేసుకొని ఇలాగా ప్యాన్ అంతా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత మనము దోశల కింద వేసేసుకోవాలి. ఇలాగా ఒక గరిటె పిండిని తీసేసుకొని పెనం మీద పిండిని వేసేసి రౌండ్గా ఇలాగా పల్చగా అనేసేయండి. అలాగా పల్చగా అనేస్తే కనుక మనకి క్రిస్పీగా అయితే వస్తాయి. మీకు అదే కొంచెం మందంగా కావాలి అనుకుంటే కొంచెం పిండిని ఎక్కువ తీసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి. మంచి క్రిస్పీగా కావాలి అనుకుంటే మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దోశ అనేది పల్చగా వేసేసుకొని ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని ఇలాగా దోశ పైన స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలాగా ఒక 2-3 నిమిషాలకి దోశ అనేది ఇలాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేస్తే కనుక దోశ అనేది మంచి క్రిస్పీగా అయితే వచ్చేస్తుందండి. ఇదే విధంగా మీకు దోశలు ఎలా కావాలి అనుకుంటే అలా వేసేసుకోవచ్చండి. ఆనియన్ దోశ అయినా, లేకుంటే కారం దోశ అయినా, లేకుంటే మసాలా దోశ అయినా మీకు ఇష్టం వచ్చిన దోశలు అయితే ఈ పిండితో అయితే వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, చాలా చాలా హెల్తీగా మిల్లెట్ దోశలు అయితే రెడీ అయిపోయాయి. మనకి ఎప్పుడైనా రోజు తినే ఇడ్లీ దోశలు కాకుండా ఇలాగా హెల్తీగా మిల్లెట్ దోశల్ని ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆరోగ్యంగా హెల్తీగా అయితే ఉండండి. మరి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా the best recipe అని చెప్తాను. మరి లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ హెల్దీ మిల్లెట్ దోశని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందలకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.